గౌరవనీయులు మధు గారు, తెలంగాణ ఉద్యమ వ్యవస్థాపక నాయకులు, ఎమ్మెల్సీ మాజీ స్పీకర్ గౌరవనీయులు మధుసూదనాచారి గారు, గౌరవ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు గారు, గౌరవ ఎమ్మెల్యే రాములు నాయక్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు రఘోత్తమ్ రెడ్డి గారు, నాగభూషణం గారు డిసిసిబి చైర్మన్ గారు, డిసిఎంఎస్ చైర్మన్ శ్రీ రాయల శేషగిరిరావు గారు, జిల్లా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉమామహేశ్వరరావు గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ఇంత భారీ సంఖ్యలో సత్తుపల్లి నియోజకవర్గ నలుమూలల నుంచి తరలి వచ్చినటువంటి అన్నాదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు మీ అందరికీ నమస్కారం. వెంకటవీరయ్య గారికి నేను చెప్తూనే ఉన్నా, మీరు వేసే టెంట్లు సరిపోవు. ఇప్పుడు ఈ ఈ టెంట్లో ఎంతమంది ఉన్నారో ఈ ఒక్కటే పక్క అంతమంది ఉన్నారు. ఒక విషయంలో ఒక విషయానికైతే ఇలా తేలిపోయింది. సత్తుపల్లి నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో వెంకట వీరయ్య గారు కనీసం డెబ్బై ఎనభై వేల మేటతో గెలిచిపోతారు అనేది చాలా క్లియర్గా అర్థమైపోతూ ఉంది. దానికి ఎటువంటి డౌట్ కూడా లేదు. ఎందుకంటే హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ముందు కొంచెం పైనుంచి వస్తుంది కాబట్టి ఇంకా కొన్ని వందల వేల ట్రాక్టర్లు ఇంకా రోడ్డు మీద ఉన్నాయి మందిని నింపుకొని. ఇంకా రావాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. అందుకే ఈ గ్రౌండ్ సరిపోతలేదు, ఈ సభ కూడా సరిపోతలేదు. అది వెంకట వీరయ్య గారి మీద ఉన్న అభిమానం అని నేను మనవి చేస్తా ఉన్నా. కొద్దిగా సీటీలు కొట్టుడు బంద్ చేయాలి తమ్ముడు. సీటీ సీటీ కొట్టద్దు, ఈల ఈల అయ్యేద్దండి దయచేసి. చివరికి బాగా వేద్దాం ఈల, ఇప్పుడు వద్దు.